విశాఖ సౌత్ ప్రజలకు మౌలిక వసతులు కల్పించడమే ప్రధాన ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని విశాఖ సౌత్ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ పేర్కొన్నారు. నియోజకవర్గ పరిధిలోని ఇరవై తొమ్మిదో వార్డులో గల శ్రీరంగపురం, వెంకటేశ్వర నగర్, ఊటగెడ్డ ప్రాంతాల్లో అభివృద్ధి పనుల కోసం సుమారు ఒక కోటి ఇరవై లక్షల వ్యయంతో కళ్యాణ మండపం, సామాజిక భవనం, సిసి రోడ్ నిర్మాణానికి విశాఖ ఎంపీ శ్రీ భరత్, దక్షిణ నియోజకవర్గ శాసనసభ్యులు వంశీకృష్ణ శ్రీనివాస్, వార్డు కార్పొరేటర్ ఉరుకుటి నారాయణతో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎంపీ భరత్, ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాసులు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేతృత్వంలో విశాఖ ప్రజలకు సంక్షేమంతో పాటు మౌలిక వసతులు కల్పించడం జరుగుతుందన్నారు. ఇరవై తొమ్మిదో వార్డు పరిధిలో సుమారు కోటి ఇరవై లక్షల రూపాయలతో కళ్యాణ మండపంతో పాటుగా సామాజిక భవనం, సీసీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేశామన్నారు. అనంతరం వార్డు కార్పొరేటర్ ఉరుకుటి నారాయణ మాట్లాడుతూ ఇరవై తొమ్మిదో వార్డు పరిధిలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, పార్కుల నిర్మాణం, రోడ్డు విస్తరణ వంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, M P, M L A, south T D P incharge మరియు రాష్ట్ర ఆరోగ్యశ్రీ ట్రస్ట్ చైర్మన్ సీతంరాజు సుధాకర్ సహకారంతో వార్డును మరింత అభివృద్ధి దిశగా అడుగులు వేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్తో పాటుగా కూటమి నేతలు భారీగా పాల్గొన్నారు.
అందులో భాగంగా ఇవాళ ఇరవై తొమ్మిదో వార్డులో సోదరులు నారాయణరావు గారి ఆధ్వర్యంలో, ఇంకా ఎన్డీఏ నాయకులందరి ఆధ్వర్యంలో ఇవాళ అభివృద్ధి కార్యక్రమం శంకుస్థాపన నేను, ఎంపీ గారు, అలాగే స్థానిక కార్పొరేటర్ గారు, స్థానిక నాయకులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ముఖ్యంగా శ్రీరంగపురంలో సామాజిక భవనము, అలాగే వెంకటేశ్వర మెట్ల సామాజిక భవనము, ఊటగడ్డ సీసీ రోడ్డు, ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి ఈ వార్డులో కూడా. అవన్నీ కూడా నెరవేరుస్తాం. అతి త్వరలోనే ఈ రెండు మూడు నెలల్లోనే ఇవన్నీ కూడా కంప్లీట్ చేస్తాం. రానున్న రోజుల్లో ఇంకా ఎక్కడ ఏ సామాజిక భవనాలు కానీ, రోడ్లు కానీ, యూజీడీ కానీ అన్నింటినీ కూడా కంప్లీట్ చేస్తాం. ఈ యొక్క సౌత్ నియోజకవర్గాన్ని చెప్పాం, ఈ గోల్డ్ సిటీని ఒక గ్రీన్ సిటీగా చేస్తామని, అదేవిధంగా తయారు చేస్తాం. గతంలో సౌత్ ఈ సౌత్ నియోజకవర్గం నుంచి ఎక్కువ మంది ఎన్ఆర్ వైపు వెళ్ళేవాళ్ళు, ఇప్పుడు ఎందుకు వెళ్ళాలి అనే ఆలోచనలోకి వచ్చారు. ఇంకో రెండు మూడు నెలల తర్వాత ఇక్కడే ఉండాలనే ఆలోచన వచ్చే విధంగా మేము చేస్తాం. రోడ్లు కానీ రూపురేఖలు ఆల్రెడీ అన్ని రోడ్లు కంప్లీట్ చేసాం. జగదాంబ సెంటర్ నుంచి అది పూర్తిగా అది కంప్లీట్ అయిపోతుంది. అలాగే డాల్ఫిన్ నుంచి సిహార్స్ అయిపోయింది. ఇంకా పాత పోస్ట్ ఆఫీస్ దగ్గర నుంచి సూర్యాబాగ్ వరకు రోడ్డు వేస్తాం. ఎక్కడైతే రోడ్లు మేజర్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లింక్స్ ఎక్కడైతే అవసరమో అవన్నీ కూడా డెవలప్ చేస్తూ ఉన్నాం. రానున్న రోజులు ఇంకా అభివృద్ధి పనుల్ని పండుగ తరచు ముమ్మరం చేస్తాం. ప్రతి మాట కూడా నిలబెట్టుకుంటాం. నాయకులందరినీ కలుపుకొని రాను రోజుల్లో ఒక మోడల్ కాన్స్టిట్యుయెన్సీగా తయారు చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
ఈరోజు నా ఇరవై తొమ్మిదో వార్డులోని శ్రీరంగ శ్రీరంగపురం సామాజిక భవనం సుమారు నలభై తొమ్మిది లక్షల తొంభై వేల రూపాయలు, అలాగే వెంకటేష్ నగరు సామాజిక భవనం నలభై తొమ్మిది లక్షల తొంభై వేలు. అలాగే ఊటగడ్డ సుమారు ముప్పై సంవత్సరాల నుంచి అక్కడ నివసిస్తున్న ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ ప్రజల కోరిక మేరకు సీసీ రోడ్డు కూడా పదహారు లక్షలతో ఈరోజు ఈ మూడు కార్యక్రమాలు ఎప్పటి నుంచో ఈ ఇరవై తొమ్మిదో వార్డు ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అవన్నీ కూడా మా గౌరవనీయులైన మా అన్న వంశన్న సపోర్ట్ తోటి ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరిగింది. ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. ఒక మూడు నాలుగు నెలల్లో కూడా ఈ బిల్డింగ్లన్నీ కూడా కంప్లీట్ అవుతాయి. ఎందుకంటే ఈరోజు చాలా శుభసూచకం. ఈరోజు శంకుస్థాపన చేయడం అనేది వాసుపల్లి గణేష్ కుమార్ రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ఈరోజు నియోజకవర్గంలో మా